ఈరోజు నాగోల్ డివిజన్ నాయీబ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో ధన్వంతరి వేడుకల సందర్భంగా ఈరోజు కట్టనారం గ్రామంలో అమ్మవారు కట్ట మైసమ్మ టెంపుల్ దగ్గర ఈరోజు ఒక కార్యక్రమం నాయీబ్రాహ్మణుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా అందరు సోదరులు హాజరు కావడం జరిగింది. కాబట్టి ఈరోజు మా డివిజన్ అధ్యక్షులు చందు గారు, ప్రధాన కార్యదర్శి ఉదయ్ కుమార్ గారు, రాష్ట్ర సీనియర్ నాయకులు ఆనంద్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు జయసింహ గారు, రాష్ట్ర ప్రచార కార్యదర్శి దుబాయ్ నర్సింగ్ గారు తదితరులు పాల్గొన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి రాష్ట్ర సహాయ కార్యదర్శి మరి కుమార్ గారు, అదేవిధంగా రాష్ట్ర సీనియర్ నాయకులు చంద్రశేఖర్ గారు ఈ విధంగా హాజరు కావడం జరిగింది. అశ్వాల చంద్రశేఖర్ గారు కూడా ఈ కార్యక్రమానికి రావాలి. అశ్వాల మహేష్ గారు రాష్ట్ర సంఘానికి సహాయ కార్యదర్శి, అందరూ కూడా హాజరయ్యారు. పెద్ద ఎత్తున వివిధ డివిజన్ నుంచి హాజరు కావడం జరిగింది. వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు చెప్తా ఉన్నాం. ఈరోజు అమ్మవారి సన్నిధిలో మీ కార్యక్రమం రూపొందించుకోవడం జరిగింది. అమ్మవారు నాయీబ్రాహ్మణుల మీద దయా దాక్షిణ్యాలతోటి మరి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అమ్మవారిని ఆశీస్సులు ఉండాలని అమ్మవారిని వేడుకుంటున్నా ఉన్నాం. మరియు ఇంకో విషయాన్ని కూడా మీ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇలా కొత్త ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో రూపొందించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారి కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా నాయీ బ్రాహ్మణ సమాజం తరఫున వారు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో నాయీ బ్రాహ్మణులకు ఆశించినటువంటి ఫలితాలు అందినా అది రూపకల్పనలో అందలేదు మాకు. కాబట్టి వారిని మాకు వారి ఆధ్వర్యంలో అన్ని సంక్షేమ పథకాలు మాకు రావాలని కూడా కోరుకుంటా ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ బంధు పేరిట మా నాయీబ్రాహ్మణ సమాజం తరఫున దాదాపుగా 80,000 మంది అప్లై చేసుకున్నారు. దాదాపుగా 1000 మంది కూడా దాటలేదు. ఫలితాలు 1000 మంది కూడా బీసీ బంధు రాలేదు. ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాను. మరి నాయీబ్రాహ్మణ సమాజానికి ఆత్మగౌరవ పేరిట బాట సింగారంలో 2 ఎకరాలు 2 కోట్లు కేటాయించింది గత ప్రభుత్వం. భూపూజగా పరిమితమైంది, నిర్మాణం మాత్రం కాలేదు. అదేవిధంగా నాయీ బ్రాహ్మణులకు ఆనాదిగా 20 ఏళ్ల కింద ఎన్టీ రామారావు గారు నాయీబ్రాహ్మణ ఫెడరేషన్ ఏర్పాటు చేసింది. కానీ గత ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో నాయీబ్రాహ్మణ ఫెడరేషన్ని అస్తవ్యస్తం చేసింది. ఫెడరేషన్కి నాయకత్వం చేయలేదు, నిధులు కేటాయించలేదు. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారికి ఒకటే సూచన చేస్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ ఫెడరేషన్ బదులుగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాని పాలక మండలిని నియమించి పటిష్టం చేయమని చెప్తా ఉన్నాం. మరి 2017, 2018, 2020 సంవత్సరాల కాలం 250 కోట్లు, 250 కోట్లు కేటాయిస్తారు. అది పేపర్కే పరిమితమైంది కాదు, పనిగా. 10,000 మోడర్న్ సెలూన్లు ఏర్పాటు చేస్తానని ముఖ్యమంత్రి గారు గతంలో ఒక్క సెలూన్ కూడా ఏర్పాటు చేసుకోలేదు. ఇవన్నీ చాలా అనేకమైనటువంటి సందర్భాలు ఉన్నాయి. గతంలో ముఖ్యమంత్రి గారు, గత ముఖ్యమంత్రి గారు 50 సంవత్సరాలు దాటినటువంటి వారికి వృద్ధాప్య పింఛన్ ఇస్తున్నారు. ఎవరైనా వృత్తి చేసుకుంటూ చనిపోయినటువంటి వారికి జీవిత బీమా ఇస్తాను, ఎక్స్గ్రేషియా 5 లక్షల ఎక్స్గ్రేషియా. ఇవన్నీ మరి గతంలో 10 సంవత్సరాల కింద గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గుళ్ళు గోపురాలు పనిచేస్తున్నటువంటి వారికి ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తిస్తానని చెప్పింది, కాలేదు, చేయలేదు. కాబట్టి ఈనాటి ముఖ్యమంత్రి గారికి, ప్రజాపాలన అందిస్తున్న ముఖ్యమంత్రి గారికి ఆయన ఏంటంటే సింపుల్గా ఒక అచ్చంపేట నుంచి సాధారణ వ్యక్తిగా, మంగళోళ్ళు సాకలోళ్ళు అంటే ఎవరో ఆయన తెలుసు, సింపుల్ సిటీగా ఉన్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ముఖ్యమంత్రి అయ్యారు. మా బాధలు ఏందో ఆయనకు తెలుసు. సాకలోళ్ళు ఏంది, మంగళోళ్ళు ఏంది, కుమ్మరోళ్ళు ఏంది, కమ్మరోళ్ళు ఏంది, ఆ ఊరికంటే ఏంది, ఏంది అనేది ఆయనకు తెలుసు. మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఎన్నో ఉద్యమాలు చేసిండు. కాబట్టి వారికి మా మీద సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది. కాబట్టి నాయీబ్రాహ్మణ సమాజం తరఫున వాళ్ళు ముఖ్యమంత్రి అయినందుకు వారికి మా నాయీబ్రాహ్మణ సమాజం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తాము.
జై నాయి.
కానీ మా నాయీబ్రాహ్మణ సమాజంలో ఉన్నటువంటి కష్టాలని వాళ్ళు గుర్తించి మాకు న్యాయం చేస్తారని ఈ ప్రజాపాలనలో మాకు ఉన్నంత ఆశగా మేము ఎదురుచూస్తాం. గత ప్రభుత్వంలో లేనటువంటి సమస్యలను ఈ ప్రభుత్వం మాకు నెరవేరుస్తారనుకున్నంత ఆశతో మేము ఎదురు చూస్తాం. మాకు రేవంత్ రెడ్డి గారి మీద సంపూర్ణమైనటువంటి నమ్మకం మాకు ఉన్నది. ఎందుకంటే వారు చిన్న స్థాయి నుంచి వచ్చారు కాబట్టి మాకు నమ్మకం ఉంది. కాబట్టి వారు చేస్తారనుకున్న నమ్మకం మా సమాజంలో ఉన్నది. కాబట్టి వారికి మరొకసారి అమ్మవారి ఆశీస్సులు వాళ్ళకి ఎల్లవేళలా ఉండాలని, కట్టమైసమ్మ గారి టెంపుల్గా అన్నారంలో కట్టమైసమ్మ టెంపుల్ ఆశీస్సులు రేవంత్ రెడ్డి గారికి ఉండాలని, మా యొక్క సమస్యలను వారు నెరవేరుస్తారని ఈ సన్నిధిలో మేము అమ్మవారి ఆశీస్సులు రేవంత్ రెడ్డి గారికి ఇచ్చి మా యొక్క కోరికలు నెరవేర్చాలని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. నాయీ బ్రాహ్మణుల ఐక్యత, నాయీ బ్రాహ్మణుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.